Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి edupugallu అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి రెండు వందల పది గజాలండి. ఇది new house అండి. రోడ్ అయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. ఫేసింగ్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్ అండి. ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, చాలా స్పేసెస్ గా ఉంది, చాలా బాగుందండి హౌస్ అయితే. అలాగే ఈ హౌస్ కి కార్ పార్కింగ్ కూడా ఉందండి. అలాగే వాస్తు ప్రకారం చూస్తుంటే చాలా బాగుందండి. మనకి పక్కా వాస్తుతో నిర్మించారండి బిల్డర్ గారు అయితే. టోటల్ ల్యాండ్ వచ్చేసి రెండు వందల పది గజాలండి. కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ గా వస్తుంది. మీకు ఆ కాస్ట్ వివరాలు కూడా చెప్తానండి. చూస్తున్నారు కదండి, చాలా క్వాలిటీ అయితే ఇచ్చారండి. కన్స్ట్రక్షన్ మాత్రం చాలా బాగుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి, చాలా నచ్చుతుందండి. ఇది బందర్ రోడ్డుకి వచ్చేసి సుమారు ఒక టూ కేఎం అయితే ఉంటుందండి. ఇది edupugallu అండి. ప్రజెంట్ అయితే edupugallu మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అన్నమాట. చూస్తున్నారు కదండి, బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్ గా ఉన్నాయండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అన్నమాట. చూడండి ఎంత స్పేసెస్ గా ఉందో కిచెన్. హాల్ కూడా చాలా డిస్టెన్స్ బాగుందండి. అలాగే మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. మనకి ప్లాన్ ఉంది, పక్కా అప్రూవల్ అన్నమాట. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. అలాగే వాస్తు ప్రకారం మనకి నాలుగు పక్కల కూడా సెట్ బ్యాక్స్ వదిలేసి కట్టారండి. మీరైతే వాస్తుగా చూసుకోండి ఒకసారి, చాలా బాగుందండి. మనకి బందర్ రోడ్డుకి వచ్చేసి ఎగ్జాక్ట్గా అయితే టూ కేఎం వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా మనకి మంచి లొకేషన్ అండి. ఇదైతే చూస్తున్నారు కదండి, ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. మనకి కార్ పార్కింగ్ కూడా ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. కేవలం డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా బార్గెన్ అయితే ఉందండి. ఇది new house అన్నమాట.
మీకు మరోసారి ఈ ప్రాపర్టీ వివరాలు చెప్తానండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి రెండు వందల పది గజాలు. రోడ్డు వచ్చి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. మనకి బందర్ రోడ్డుకి వచ్చేసి ఎగ్జాక్ట్గా అయితే టూ కేఎం ఉంటుందండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కొద్దిగా బార్గెన్ కూడా ఉందండి. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేశాక మీకు నచ్చితే రేట్ అనేది మీరు ఫైనల్ చేసుకోవచ్చండి. ఇలాంటి ప్రాపర్టీస్ మన సిటీలో కొనాలంటే మినిమం కోటిన్నర పైన పెట్టాలండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.